ఈ అంత్యదినాల్లో అపహాసకులు వచ్చి అపహసించుచు తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి మారు మనసు పొంది రక్షణానుభవంలోనికి వచ్చి దేవుని ప్రేమించి సేవిస్తూ దేవుని యందు భయభక్తులు నిలిపిన వాళ్లతో వెటకారం చేస్తూ వాళ్ళని ఈ మాట అడుగుతారట. ఏడయా మీ ప్రభు, అదిగో వస్తాడు, ఇదిగో వస్తాడు, ఇదిగో వస్తాడు, అదిగో వస్తాడని చెప్తున్నారు. సంవత్సరాలుగా సృష్టి అలానే ఉంది, ఏ మార్పులు లేవు. ఏడి నీ ప్రభు అని ఎగతాళిగా ప్రశ్నిస్తారట. దానికి సమాధానం తొమ్మిదో వచనంలో చెప్పాడు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో చదువు.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఆ అదండి కారణం. ఆయన రాక ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నా ఇంకా ఎందుకు రాకడ ఆలస్యం అవుతుంది, ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడు అంటే, మీరందరూ రక్షింపబడాలి, ఎవడైనాను నశించకూడదని దేవుడు ఇచ్చ ఇస్తున్నాడట. ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక, ఇచ్చ అంటే కోరిక, ఎవడును నశించాలని దేవుడు కోరుకోవట్లేదట. అందరూ మారు మనసు పొందవలెనని కోరుచూ మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడని నిన్ను వెటకారం చేసి అడిగేవాడికి ఇది రాకడ విషయంలో ఏడి నీ దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడని నిన్ను ప్రశ్నించేవాడితో నువ్వు సూటిగా చెప్పాల్సింది ఏంటో తెలుసా? నీ మారు మనసు కోసమే ఆయన ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పాలి. ఆయన రాక లోపే, ఆయన రాక లోపే మనం పోక మునిపే మారు మనసు పొంది పాపాలన్నీ కడగబడు నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధ పరచబడిన వారమై మారు మనసుకు తగిన ఫలం ఫలిస్తూ జాగ్రత్తగా సిద్ధపడి ఉండాలి. జాగ్రత్తగా సిద్ధపడి ఉండాలి. ఒకవేళ మనం నిర్లక్ష్యం చేస్తే ఊహించిన దినమందు ఆయన రాకడా లేదా మన పోకడ జరిగి నశించిపోతాము, నశిస్తాము అనే మాట బైబిల్లో ఉంది. ఆయన రాకడంటూ జరిగితే అప్పటికి మారు మనసు పొంది రక్షణ పొంది సిద్ధపడ్డ వాళ్ళు మాత్రమే ఎత్తబడతారు. మరి మారు మనసు పొందకుండా రక్షణ నిర్లక్ష్యం చేసి పాపాలు కడిగేసుకోకుండా పాపాలలోనే ఉన్నటువంటి వాళ్ళు ఏమవుతారంటే ఇక్కడ స్పష్టంగా చెప్పాడు, నశించిపోతారని. నశించుట అంటే నరకాగ్నికి పంపబడుట.
అగ్ని ఆరని పురుగు చావని స్థలమునకు నెట్టబడుట అనేది జరిగిద్దనేది దేవుని వాక్యం చెప్పిన సత్యం. కొంతమంది అంటారు ఆ నరకం ఉందని గ్యారెంటీ ఏంది, ఆ పరలోకం ఉందని గ్యారెంటీ ఏంది అంటారు. నువ్వు చెప్పాల్సిన సమాధానం ఏంటంటే, ఉందని గ్యారెంటీ ఏంది అన్నావు, లేదని గ్యారెంటీ ఏంటి? ఇప్పుడు ప్రాణంతో ఉన్నాం కాబట్టి మనం ఇలా మాట్లాడుతున్నాం. మనందరికీ మరణం అయితే ఒకటి ఉందిగా. మరణం అనేది ఉందా లేదా? ఎంత మునగాడికైనా తప్పదుగా. ఇలా చూసినోడు అలా పోతున్నాడుగా. రోడ్డు పక్కన కరెంటు స్తంభానికి ఫ్లెక్స్ అయ్యి ఇంట్లో ఫోటో అయిపోతున్నాడుగా. ఎలాంటోడు కూడా చెప్పరేమండి. సినిమా వాళ్ళు ఏంది, రాజకీయవేత్తలు ఏంది, యంగ్స్టర్స్ ఏంది, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తులేంది, వీడు వాడని భేదమేముంది? ఊపిరి జీవాత్మ లోపల ఉన్నంత వరకు ఎవడు డ్యాన్సులైనా. ఇప్పుడు మైకేల్ జాక్సన్ ఉన్నాడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పాప్ సింగర్ మరియు నృత్యకారుడు. వాడు తిరిగిందని మెలికలు ఎవడు తిరగలేడు అనమాట. అంత బాగా మంచి డ్యాన్స్ చేయగలిగినటువంటి నటుడు ఆయన, మంచి డ్యాన్సర్. కానీ ఎన్ని డ్యాన్సులైనా ఆ జీవాత్మ లోపల ఉన్నంత వరకు వేశాడు. కానీ జీవాత్మ వెళ్ళిపోయిన తర్వాత ఇక ఏ డ్యాన్సులు లేవు. మైకేల్ జాక్సన్కైనా మరణం తప్పదు, ఇంకొకటికైనా మరణం తప్పదు. కాబట్టి మరణం సంభవించినంత వరకే ఎవరి డ్యాన్సులైనా, ఆ మరణం అనేది మనిషిని దర్శించిన తర్వాత వాడెంత జ్ఞానవంతుడైనా, తెలివిగల్లోడైనా, తెలివి కలిగిన మేధావైనా, జ్ఞానం కలిగినటువంటి మంచి మొనగత్తి అయినా సరే ఆడ బబ్బోవాల్సిందే కదలకుండా. ఇది మనిషి బతుకు. ఇంతోటి భాగ్యానికి ఎచ్చులెందుకు, జీవపు డంబం ఎందుకు? కాబట్టి మిమ్మల్ని చూసి వెటకారం చేసే వాళ్ళకి చెప్పండి, అయ్యా చావు అనేది ఒకటి ఉంది, అది అనేది లేకపోతే మనమేం ఆలోచించాల్సిన అవసరం లేదు. మరణం అనేది ఒకటి ఉంది, దాని తర్వాత ఏం జరుగుతుందో ఎవడు చెప్పట్లా. కొంతమంది ఏమో దేవుడు ఉన్నాడు, తీర్పు ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది అంటున్నారు. కొంతమంది అరే ఇవన్నీ ట్రాష్ రా, ఉదర పోషణం బహుకృత వేషం అని, కూటి కోసం కోటి విద్యలని పబ్బం గడుపుకోవటానికి చెప్పే ముచ్చట్లు రాయి, ఎందుకు నమ్ముతారా, తినండి, తాగండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, అనుభవించండి, ఆనందించండి రా, ఇలాంటి మాటలు వినమాకండి రా అని ఒక్కొక్కడు చెప్తున్నాడు. అంటే ఒకడు ఏమంటున్నాడు, ఏమి లేవంటున్నాడు. ఒకడేమంటున్నాడు, అరే దేవుడు ఉన్నాడు రా, తీర్పు ఉందిరా, శిక్ష ఉందిరా, రక్షణ ఉందిరా అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ రెండు మన ముందే ఉన్నాయి, బాగా వినాలా, రెండు మన ముందే ఉన్నాయి.
లేదనే వాదన మన ముందుంది, ఉన్నాడు దేవుడు, జడ్జిమెంట్ ఉందనే వాదన మన ముందే ఉంది. ఈ రెండిట్లో ఎంపిక చేసుకోవటం మన బాధ్యత. ఫర్ ఎగ్జాంపుల్, అవన్నీ లేవు అని ఒకడు నమ్ముతున్నాడు, అవన్నీ ఉన్నాయని ఇంకొకడు నమ్ముతున్నాడు. మనం దేవుడున్నాడు, జడ్జిమెంట్ ఉంది, తీర్పు ఉంది, శిక్ష ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది అని మనం నమ్మాం. వినండి, నమ్మాం. అదే నమ్మకంతో మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం, సిద్ధపడ్డాం, జాగ్రత్తగా బతికాం, సచ్చాం. తీరా చూస్తే ఏమి లేవు. దేవుడు లేడు, తీర్పు లేదు, నరకం లేదు, పరలోకం లేదు, ఏమీ లేదు. అప్పుడు మనకేమన్నా నష్టమా? నష్టమా? లేదు కదా. అరే అబ్బాయి, అక్కడ పాము కనపడిందిరా, జాగ్రత్తగా పోయి అంటే చేతిలో కర్ర, టార్చ్ లైట్ తీసుకొని పోయాం. తీరా చూస్తే పాము లేదు, ప్రాబ్లం లేదు, వచ్చిన నష్టమేం లేదు. ఇప్పుడు మనం తీసుకునే ఈ స్టెప్ ద్వారా మనకు నష్టం లేదు. ఇది మంచి ఆలోచన. ఒక్కొక్కడు అన్నాడు అవన్నీ లేం లేవు అని. ఒకవేళ ఇప్పుడు మన ఆలోచన తప్పైతే మనకు నష్టం లేదు. ఎంతమందికి అర్థమవుతుంది? మన ఆలోచన తప్పై మనం అనుకున్న దేవుడు లేడు, నరకం లేదు, ఏం లేవు అనుకో, ప్రాబ్లం లేదు మనకి. కానీ ఇవన్నీ లేవు అనుకునేవాడి నమ్మకమే తప్పై తీరా వాడు చచ్చాక దేవుడు ఉన్నాడు అనుకో, తీర్పు ఉందనుకో, నరకం ఉందనుకో, వాడి గతి ఏంది? తూచ్ ఇటు అనుకోలేదు నేను అంటానికి ఇదేం గోళీలాట అయింది మళ్ళీ ఆడటానికి? గోళీలాట. చిన్నపిల్లలు పిల్లకాయలు ఆటలు ఆడుకునేటప్పుడు తూచి కొడితే మళ్ళీ ఆట ఫస్ట్ నుంచి మొదలు పెట్టాలా? ఈ తూచి కొట్టే ఆటలు కాదు ఇవి, జీవితం. చచ్చిన తర్వాత చూసుకుందామంటే చచ్చినాక దేవుడున్నాడు, జడ్జిమెంట్ ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది. నరకానికి పంపబడ్డ తర్వాత ఇంకేం చూసుకుంటావు నీ బొంద? కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, పెద్దలు ఏం చెప్పారు? కీడెంచి. కాబట్టి మనం ముందు జాగ్రత్త తీసుకుంటున్నాం. మనం తిక్కలోళ్ళం కాదు. మనం తిక్కలోళ్ళం అన్నాడు చూడు, వాడు డబల్ తిక్కలోడు అవుతాడు రేపు. ఒకవేళ మన విశ్వాసం తప్పైందనుకో, ప్రాబ్లం లేదు, మనకు నష్టమేం లేదు. కానీ వాడి విశ్వాసం తేడా పడ్డదనుకో, బలి బలి, నరకంలో బలి. కాబట్టి ఇంకొక మాట కూడా చెప్తా, అదంతా ఏమీ లేదు అనుకోవటానికి లేదు. ఎవరైనా ఒక వేలు రాయి మీద పెట్టి, బాగా వినన్నయ్య, ఒక వేలు రాయి మీద పెట్టి ఇంకో రాయి తీసుకొని ఆ వేలుని పచ్చడ పచ్చడగా నలగొట్టుకుంటున్నాడు అనుకో, అతన్ని మీరేమంటారు? చెయ్యి రాయి మీద పెట్టి, బండ మీద పెట్టి ఇంకొక రాయి తీసుకొని పసా పసా నలగొట్టుకుంటున్నాడు అనుకో చేతిని, అతన్ని నువ్వేమంటావు?
పెద్దగా. రైట్. అంటే తెలిసి తెలిసి ఎవరు కూడా తన శరీరానికి హాని. మరి ఏం పిచ్చి పట్టి అరికాలు మొదలు నడినెత్తి వరకు తూట్లు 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 అయ్యాడు ఆ సిలువలో. మైండ్ పోయా? మైండ్ పోయా? పిచ్చి పట్టా? మెంటలెక్కా? కాదు, నీకోసం కాచుకొని ఉన్న ఆ ఘోరమైన తీర్పు నుంచి నిన్ను కాపాడాలని ఎక్కాడు సిలువ. నిత్యము మండే ఆ నరకాగ్ని నుంచి నిన్ను తప్పించాలని ఎక్కాడు సిలువ. పిచ్చి బట్టి కాదు. ఒక చేతిని నలగొట్టుకుంటే నిన్ను పిచ్చోడన్నావు. మరి ఒళ్ళు అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని సిరిపాదం వరకు సర్వ శరీరము తూట్లు తూట్లు చీలికలు పేలికలై సిలువలో వేలాడాడు నా ప్రభు. ఎందుకు? ఎందుకంటే ఆ పని ఆయన చేయకపోతే తన పిల్లలు నరకం తప్పించుకునే ఛాన్స్ లేదు కాబట్టే మహిమను వదిలిపెట్టడానికి ఇష్టపడ్డాడు. మట్టి మనుషుల్లో మనిషిగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. ఆ అరచేతుల దెబ్బలు తినడానికి ఇష్టపడ్డాడు. ఉమ్ములు సహించడానికి ఇష్టపడ్డాడు. కొరడా దెబ్బలు తినడానికి ఇష్టపడ్డాడు. అవమానకరమైన మాటలు పొందడానికి ఇష్టపడ్డాడు. ఇదంతా ఎందుకోసం? ఏం పాపం చేశాడు? ఏం తప్పు చేశాడు? ఒకటి చూపించండి, ఏసై చేసిన ఈ పాపాన్ని బట్టి ఆ శిక్ష పొందాడని. ఏమీ లేదు. ఆయన చెప్పాడు, వచ్చినప్పుడే చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? అనేకుల ప్రాణ విమోచన క్రయధనముగా ఇదిగో నా ప్రాణము పెట్టవచ్చి తిని. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు. ఇదిగో నా ప్రాణమును నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. ఎందుకయ్యా నువ్వు ప్రాణం పెట్టాలి అంటే, ఇదిగో పాపులైన మనుషుల కోసం నేను వెల చెల్లించకపోతే ఒక్కడు కూడా పరలోకం చేరే ఛాన్స్ లేదు. కాబట్టి నా బిడ్డలందరినీ పరలోకం చేర్చాలంటే వారి పాపాల శిక్ష నేను మొయ్యాలి అని మోసిన ఒకే ఒక్క దేవుడు, నిజమైన దేవుడు, దేవుడు అనడానికి యోగ్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే.
యోగ్యుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే ఒక్కడే.
ఏ పాపము లేని పరిశుద్ధుడు, పాపుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడు, పాపికి మారు మనసు పొంది తన బతుకును దిద్దుకొని రక్షణ పొందే ఛాన్స్ ఇచ్చిన ఒకే ఒక్క దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఏ పాపము లేని పరిశుద్ధుడు, పాపముల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడు ఇప్పుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రకటిస్తున్న నజరేయుడగు యేసుక్రీస్తు.
నేను ప్రకటిస్తున్న నజరేయుడగు యేసుక్రీస్తు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే రెండు వేల సంవత్సరంలోనే వచ్చినట్టయితే నా పెళ్ళయ్యేది. ఎందుకంటే నేను రక్షింపబడింది రెండు వేల రెండులో.
అప్పుడు నేను ఎక్కడ ఉండేవాడిని? రెండు వేల సంవత్సరంలోనే ఏసై వచ్చినట్టయితే నేను ఎక్కడ ఉండేవాడిని? విడవబడి ఉండేవాడిని. ఎందుకు ఆలస్యం చేశావు ప్రభు అంటే నీకోసమేరా. ఇలాగ ఎంతమంది ఇప్పుడు ఉదాహరణకి రెండు వేల ఇరవై నాలుగులోనే ఏసై వచ్చినట్టయితే వీళ్ళందరి గతి ఏం కావాలి? మొత్తం విడవబడేవాళ్ళు. అందుకే ఈ రోజు వరకు ఆయన ఆలస్యం చేశాడు. ఎంతమందికి అర్థమైంది? అందుకే ఆలస్యం చేశాడు. ఛాన్స్ ఇచ్చాడు. మారు మనసు పొంది రక్షణ పొందే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు. అందుకే ఆయన ఆలస్యము చేస్తున్నాడని నేను కాదు, వచనం చూపించాను. ఎవడైనాను నశించకుండా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు గనుక కేవలం అందుకోసమే మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు, వేచి ఉన్నాడు అని అంటున్నాడు. కాబట్టి వెటకారాలు చేసే రకాలతో మనకెందుకు ఏమండి? తగ్గించుకొని దేవుడు చెప్పిన మాట విని మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్యాన్ని పొందుకుంటే ధన్యులం. ఓకేనా? రాకడ విషయంలోనే కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా మందిని వినండి బాగా, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇంకా బాప్తిస్మం పొందకుండా ఉన్న వాళ్ళకు ఒక హెచ్చరిక చేస్తున్నాను. గడిచిపోయినటువంటి సంవత్సరాల్లో అనేక సార్లు మరణం నిన్ను దర్శించింది, చావు నీకు అంగుళం దూరంలోకి వచ్చింది. అంటే ఏంటో తెలుసా వార్నింగు? అంగుళం దూరం వచ్చిన చావు నిన్ను అంటకుండా దాటిపోవటానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్యానికి హక్కుదారుడు కావాలని ప్రేమ కలిగిన దేవుడు చావును నీ దాకా వచ్చిన చావును అడ్డగించాడు. ఆ క్షణాన ఆయన కానీ ఆ చెయ్యి అడ్డు తీస్తే రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటో, రెండు వేల ఇరవయో అప్పుడే అయిపోయేది, కరోనాలోనే అయిపోయేది నీ చరిత్ర. కరోనా దాటి కూడా మరో రెండేళ్లు నువ్వు మళ్ళీ బతికి బట్టగట్టి తిరుగుతున్నావంటే, కరోనా వచ్చి కూడా ఒకటికి రెండు సార్లు వచ్చింది ఒక్కొక్కళ్ళకి. నీలాగానే వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు లేరు, మట్టికి మట్టి అయిపోయారు. కానీ నువ్వు ఒకటికి రెండు సార్లు వచ్చి కూడా తిప్పుకొని నిలబడ్డావంటే ఎవరు బతకనిచ్చారో తెలుసా? ఆ బ్రతుకు ఎవరు ఇచ్చారో తెలుసా? దేవుడే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో తెలుసా? బతికి ఇంకా పది కాలాల పాటు చల్లగా పాపాలు చేసుకోయా అని కాదు, బతికి ఇంకా పది కాలాల పాటు మంచిగా బాగా పాపాలు చేసుకోమ్మా అని కాదు, అని కాదు. ఏయ్, చావు నీకు అంగుళం దూరంలోకి వచ్చిన అడ్డగించా ఎందుకో తెలుసా? నీ బతుకుని మార్చుకొని దిద్దుకొని ఇకనైనా రక్షింపబడతావని, జీవగ్రంథంలో పేరు సంపాదించుకుంటావని, నిత్యము మండే అగ్నిగుండం నుంచి తప్పించుకుంటావని మారు మనస్సు పొందటానికి నీకు టైం ఇచ్చా.
మనస్సు పొందడానికి నీకు టైం ఇచ్చా, టైం ఇచ్చా.
ఈ టైమును ఉపయోగించుకొని మారు మనసు పొంది రక్షణ పొంది జాగ్రత్త పడతావా, నీ బ్రతుకు సార్థకమైద్ది. ఏడ్చావో లేపో అని సృష్టికర్త మీద ఎగతాళి చేశావా, ఇక రాబోతున్న దినాలు ఏమవుతాయో ఊహించుకో. ఎవరు వాళ్ళకే చెప్తున్నా, ఇంకా రక్షణ అనుభవాన్ని నిర్లక్ష్యం చేసే వాళ్ళకి క్లియర్గా చెప్తున్నా. ఎంతమంది ఒప్పుకుంటారు? గడిచిన సంవత్సరాల్లో మరణం నీకు సమీపంగా వచ్చిందా రాలేదా? వచ్చిందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కొంతమందికి యాక్సిడెంట్ రూపంలో వచ్చింది, కొంతమందికి కరెంట్ షాట్ రూపంలో వచ్చింది, కొంతమందికి రోగం రూపంలో వచ్చింది, రకరకాలుగా వచ్చింది. కొంతమందికి గుండె సమస్య రూపంలో వచ్చింది, కొంత రకరకాల కారణాలుగా చావు నిన్ను సమీపించింది. కొంతమందికి పొలంలో పోతే సర్ప రూపంలో వచ్చింది, రకరకాలుగా దర్శించింది. కానీ తప్పించుకున్నావు. ఎవడో కాపాడాడనో, మనిషి ఎవరో కాపాడాడనో, లేకపోతే చమత్కారంగా తప్పించుకున్నానో అని అనుకుంటున్నావా? ఏమీ కాదు, ఆయనే నిన్ను తప్పించాడు. ఎంతమందికి అర్థమైంది చెప్పింది? రైట్. కాబట్టి ఇంకా అక్కడ కూర్చున్న వాళ్ళలో, ఈ గేటుకి అవతల కూర్చున్న వాళ్ళలో ఇదే పిలుపు, ప్రేమతో చెప్తున్నా, అందరికీ ప్రేమతో. నా మా ధర్మం మేము చెప్పాలి, దేవుడు చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్తున్నా. నాకు ముందు దైవజనుడు చెప్పాడు, నేను కూడా చెప్తున్నా. ఈ రోజైనా నిన్ను రక్షించే రక్షకుడికి స్థానం ఇస్తావా? తలుపు తీస్తావా? చోటిస్తావా? బతికిపోతావు. లేకపోతే నెక్స్ట్ పరిస్థితి ఏందనేది ఇక నేను అంచనా వేయలేను, నువ్వు కూడా వేసుకోలేవు. లేదన్నయ్య, ఇప్పటికే నా నా దేవుడు చాలా గండాల్లోంచి నన్ను కాపాడాడు, లేకపోతే నా చరిత్ర ఏమైపోయేదో ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకు అర్థమైంది. తప్పనిసరిగా నేను ఈ సమయాన్ని వినియోగించుకుంటాను. నా కోసం వేచి ఉన్న నా ప్రభువుని నేను ఇక దుఃఖపెట్టదలుచుకోలేదు, నేను మార్చుకొని రక్షణ పొందుతాను అంటే ఇదిగో వచ్చి ఈ బిడ్డల్లో జాయిన్ అవ్వు, చక్కగా వెళ్ళి రక్షణ పొందుకొని బాప్తీసము పొందుకొని నూతన సంవత్సర శుభారంభంలో ఒక క్రొత్త జన్మ అనుభవంలోనికి ప్రవేశించు. ఇప్పుడు పాపులుగా లోకంలో పుట్టాం మనం, అక్కడ మన ప్రమేయం లేదు. బాగా వినండి, తెలివిగల వాళ్ళకి ఈ మాట బాగా అర్థమైద్ది. నిద్రపోయే వాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్పండి.
మెలుగుతున్న వాళ్ళు చెప్పండి, వినండి. పాపులుగా ఈ లోకంలోకి వచ్చాం, అక్కడ మన ప్రమేయం లేదు. పితరుల నుండి ఆ పాపం సంక్రమించింది, ఆ రూట్లో పుట్టాం. కానీ ఒకటి చేయొచ్చు మనం, ఒకటి చేయొచ్చు, పాపులుగా ఈ లోకాన్ని విడవకుండా పరిశుద్ధులుగా ఈ లోకాన్ని విడవచ్చు. ఇది మన చేతుల్లో ఉంది. నేనేం మర్మం చెప్పలా, ఈజీ పాయింటే నేను చెప్పింది. ఎంతమందికి అర్థమైంది? ఏం అర్థమైంది? అదే ఇప్పుడు నువ్వు చెప్పింది అర్థమైంది అంటారా లేకపోతే చెప్తారా? చెప్పండి ఒక ముక్క. పాపులుగా ఈ లోకంలోకి వచ్చాం, అందులో మన ప్రమేయం లేదు. కానీ పాపులుగా ఈ లోకాన్ని విడవకుండా పరిశుద్ధులుగా ఈ లోకాన్ని విడిచే ఛాన్స్ అయితే మన చేతుల్లో ఉంది. అందుకోసమే యేసు రక్తం చిందించబడి ఉంది. అందుకోసమే అనేక సార్లు నీకు పిలుపు వచ్చింది, రా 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 అని. ఈరోజు ఇంతమంది పిచ్చి పట్టి రాలా, మైండ్ పోయి రాలా, ఆలోచించుకున్నారు. పాపిగా పుట్టానో పాపిగా మాత్రం చావకూడదు. పరిశుద్ధ పరచబడి కడగబడి పరిశుద్ధున్నై పరిశుద్ధురాలనై లోకాన్ని వదలాలని డిసైడ్ అయి ముందుకొచ్చారు. ఇంతకాలం గడిచిన సంవత్సరాలన్నీ చండాలంగా గడిచిపోయినాయి, తెలిసి తెలియక. ఇక అలా గడవకూడదు. ఇక నా యేసయ్య బిడ్డగా ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి ఒక క్రొత్త జన్మ అనుభవంలో ఒక నూతన సృష్టినాయి, దేవుని రాజ్య వారసున్నాయి, క్రీస్తుకు సాక్షినై నా జీవితం పది మందికి ఆదర్శంగా, పది జీవితాలను వెలిగించేదిగా ఉండేటట్లు నేను బ్రతకాలని నిర్ణయించుకొని ఏడదాకా వచ్చారు. ఇది తిరుగులేని తీర్మానం. మీ లైఫ్లో మీరు తీసుకున్న మంచి నిర్ణయం ఇది. దీని ఫలం అనేది రేపు ఫ్యూచర్లో మీకు అర్థమైద్ది. కడబోరం రోగిన నాడు, పరిశుద్ధులు ఎత్తబడే నాడు, మీరు కూడా ఎత్తబడుతున్నప్పుడు అబ్బబ్బబ్బ ఎంత మంచి పని చేశాను నేనన్న సంగతి ఆనాడు నీకు అర్థమైద్ది. ఈరోజు ఈ మాటల్ని నిర్లక్ష్యం చేసి తృణీకరిస్తారు చూడు, వాళ్ళకి రేపు అర్థమైద్ది. కాబట్టి ఇదే పిలుపు, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఇది. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇందులో పూర్తిగా మనకి స్వేచ్ఛ ఇవ్వబడింది, నిర్ణయం నీదే. క్లియర్గా అర్థమైంది కదా, ఏమి గందరగోళంగా ఏం లేదుగా. చాలా సహజమైన భాషలో చెప్పా నేను. నేను అరవం మాట్లాడలా, తమిళం మాట్లాడలా, మలయాళం అంతకన్నా మాట్లాడలా. పచ్చి తెలుగు, అచ్చ తెలుగు, చాలా సహజమైన వాడుక భాషలో నేను మ్యాటర్ అంతా చెప్పా. ఇంత క్లియర్గా చెప్పినా కూడా అప్పుడు నాకు అర్థం కాలేదు ప్రభువా అన్నావు అనుకో, రేపు షోలు ఆపు అంటాడు. స్తోత్రం. అప్పుడు నాకు అర్థం కాలేదయ్యా అంటే నీకు ఎంత బాగా అర్థమైందో కూడా ఆయనకు అర్థమైద్ది. కాబట్టి ఇంతే సంగతులు.